పద్ధతిలో ఒక క్రిటికల్ వైరల్ నిమోనియాకు చికిత్స చేసినట్టు డాక్టర్ విశ్వేశ్వరన్ చెప్పారు అధునాతన పద్ధతిలో ఒక క్రిటికల్ వైరల్ నిమోనియాకు చికిత్స చేసినట్టు సోమాజిగూడలోని యశోద హాస్పిటల్లో పనిచేస్తున్న ఇంటర్నేషనల్ పల్మనాలజీ సీనియర్ కన్సల్టెంట్ డాక్టర్ విశ్వేశ్వరన్ తెలిపారు బుధవారం హన్మకొండ బాలసముద్రంలోని యశోదా హాస్పిటల్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో డాక్టర్ విశ్వేశ్వరన్ మాట్లాడుతూ ఈ సీఎంఓ ఉపిరితిత్తుల సామర్థ్యాలతో సహా మా అధునాతన పల్మనరీ క్రిటికల్ కేర్ సేవలతో సీరియస్ గా ఉన్న ఒక పేషెంట్ను ప్రాణాలు కాపాడామని ఆయన తెలిపారు మహబూబాబాద్ జిల్లా తొరూరు పట్టణానికి చెందిన సునీత ధారావత్ తీవ్రమైన నిమోనియా తో హన్మకొండలోని ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స చేసిన ఫలితం లేకపోవడంతో సోమాజిగూడలోని యశోద హాస్పిటల్లో అధునాతన చికిత్స కోసం హాస్పిటల్లో చేరగా లైఫ్ సపోర్ట్ ఉపయోగించి న్యూమోనియా పేషెంట్ అయిన ధారావత్ సునీత ఆరోగ్యాన్ని మెరుగుపరచామని ఇప్పటికీ ఆరోగ్యంగా కుదుటపడి తన తాను పని చేసుకుంటుందని ఆయన తెలిపారు పేషెంట్కు ప్రారంభంలో ఆక్సిజన్ మాత్రమే తీసుకుంటుండగా ఆమె పరిస్థితి క్షీణించిందని శ్వాస ఆడకపోవటంతో ఆక్సిజన్ లెవెల్స్ ప్రమాదకరమైన స్థాయికి వచ్చాయని ఆయన తెలిపారు క్రిటికల్ కేర్ ఆవిష్కరణల ద్వారా ప్రాణాలను కాపాడమని యశోదా హాస్పిటల్ తెలియజేస్తుందని చెప్పారు క్రిటికల్ కేర్ బృందంలో కూడా ఇటువంటి కేసు చికిత్స చేసి విజయవంతంగా ఆరోగ్యాన్ని ప్రాణాన్ని రక్షించామని ఆయన తెలిపారు ఈ సీఎంఓ

మెయిన్ ప్రెస్ మీట్ ఏంటంటే యశోదా హాస్పిటల్లో ఏదైతే ఉందో అన్ని అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఇట్ కెన్ బి ఎనీథింగ్ ఎనీ డిపార్ట్మెంట్ ఏదైనా కానీ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఏదైతే ఇండియాలో ఉందో లేకపోతే వరల్డ్లో ఉందో ఎవ్రీథింగ్ ఈజ్ అవైలబుల్ ఇన్ యశోద సోమాజీ కూడా అండ్ ఎంటైర్ గ్రూప్లో ఉంది అని చెప్పడానికి రీజన్ ఇది మీరు ఏదైనా కానీ ప్రాబ్లం వస్తే ఫస్ట్ దానికి భయపడి ఇక్కడే ఆగిపోకుండా మీరు రండి అక్కడ టెరిచరీ కేర్ అంటే మా హైదరాబాద్ వరకు రండి సోమాజీ కూడా రండి ఆల్ సీనియర్ డాక్టర్స్ ఆర్ అవైలబుల్ ఆల్ టెక్నాలజీస్ ఆర్ అవైలబుల్ మనీ ఏదో ఎక్కువ అవుతుంది ఏదో అవుతుంది అయితే ఏం వరీ కాకండి దర్ ఈజ్ నథింగ్ ఎవ్రీథింగ్ వాళ్ళకు కూడా అడగండి వాళ్ళకు కూడా ఏమైనా ఎక్కువ అమౌంట్ ఏం కాలేదు సో భయపడి ఫస్ట్ మీరు అక్కడ పోతే ఏమవుతుందని భయపడకుండా ఫస్ట్ ఒకసారి వచ్చి ఎవాల్యుయేట్ చేయించుకుంటే దేనికైనా సమాధానం ఉంటుంది ఒకటే చెప్పడానికి మెయిన్ రీజన్ ఇది సో చాలా క్రిటికల్ కేసెస్ అయితే చాలా పారక్విట్ పాయిజనింగ్ ఏదైనా ఉన్నా కానీ ఎనభై ఏటీఎంఎల్ తాగి కూడా బతికిచ్చిన ఇప్పుడు మా దగ్గర పక్నాలజీ డాక్టర్ విశ్వేశ్వరన్ గారు అక్కడ చేసిన ఎఫర్ట్స్ అలాంటిది కాబట్టి చెప్తున్నాను అడ్వాన్స్ ఏ ట్రీట్మెంట్ అయినా కానీ డయాలసిస్ అయినా కానీ ఏదైనా కానీ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ మొత్తం ఉన్నాయి ఎందుకంటే ఈ పారాపిడ్ పాయిజన్ తాగిందంటే ఇక్కడ పాయిజనింగ్ అయిందంటే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఫోర్ ఫైవ్ డేస్లో డెత్ ఒకటే డిక్లేర్ చేస్తారు బట్ నో ఇట్ టు వరీ అబౌట్ దిస్ తాగిన తర్వాత వితిన్ ఒక మంచి పీరియడ్ ఉంటుంది అంటే ఒక టైం ఉంటుంది వన్ డేలోనే మీరు అక్కడ హైదరాబాద్ వరకు వచ్చేస్తే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్తో మేము యూ కెన్ ట్రై టు రిజాల్వ్ దట్ ప్రాబ్లమ్ సో అలాంటి సేవింగ్స్ కూడా అవుతున్నాయి మా దగ్గర లైఫ్ చాలా బతుకుతున్నారు మేము కూడా సర్ప్రైజింగ్ లానే ఉన్నాం బట్ వీఆర్ డూయింగ్ దట్ ఎఫర్ట్స్ కంటిన్యూ చేస్తున్నాం కాబట్టి మాకు కూడా అలాంటి సొల్యూషన్స్ వస్తున్నాయి సో యంగ్ అండ్ డైనమిక్ డాక్టర్స్ ఉన్నారు సీనియర్స్ ఉన్నారు అందరు ఉన్నారు సో మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే ప్లీజ్ డోంట్ బాదర్ డోంట్ ఫియర్ మీరు భయపడి ఎక్కడి వరకు ఆగిపోకండి అడిగి రండి చూడండి అన్ని టెక్నాలజీస్ మన దగ్గర ఉంది కాబట్టి చెప్తున్నాం వీ హ్యావ్ ఇన్వెస్టెడ్ సమ్ హండ్రెడ్స్ ఆఫ్ క్రోర్స్ ఇన్ మిషన్స్ ఎందుకు ఇది అడ్వాన్స్ అంటే అవన్నీ ఏంటంటే వెస్టర్న్ కంట్రీస్లోనే ఇప్పటి ఇప్పటివరకు ఇండియాలో అలాంటి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ లేకుండే కానీ ఇప్పుడు ఎవ్రీ ట్రీట్మెంట్ ఎవ్రీ అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఈజ్ అవైలబుల్ ఇన్ యశోదా సోమాజీగూడ యశోదా హాస్పిటల్ ఎంటైర్ ప్రూఫ్లో సో అది మెయిన్ కారణం మీకు చెప్తున్నాను నేను ఇప్పుడు యశోదా సోమాజిగూడలో సీనియర్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ పర్మనాలజీ అండ్ స్లీప్ మెడిసిన్ స్పెషలిస్ట్ అండి నేను సఫ్తర్జంగ్ న్యూఢిల్లీలో నా డిఎం పల్నరీ అండ్ క్రిటికల్ కేర్ చేశాను అక్కడ గోల్డ్ మెడలిస్ట్ అండి ఇప్పుడు లాస్ట్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి యశాదావ్లో పని చేస్తున్నాను ఇప్పుడు మన దగ్గర పేషెంట్ ఉన్నారు మిస్సెస్ దరావత్ సునీత ఇప్పుడు ఆల్మోస్ట్ టూ టు త్రీ మంత్స్ ముందు మన దగ్గర వచ్చారండి వరంగల్ నుంచి అప్పుడు పేషెంట్కి వైరల్ న్యూమోనియా వచ్చింది సో ఇక్కడ బేసిక్ ట్రీట్మెంట్ అయింది దాని తర్వాత ఆక్సిజన్ రిక్వైర్మెంట్ ఎక్కువ అయిన కోసం యశోద సోమాజీ కూడా వచ్చారు వచ్చిన రోజు చాలా కండిషన్ తగ్గింది ఆక్సిజన్ అవసరం కూడా పెరిగింది దానికోసం మనం ఇనిషియల్గా చిన్న వెంటిలేటర్లో ప్రయత్నం చేశాను చిన్న వెంటిలేటర్లో మెయింటైన్ చేయట్లేదంటే కోసం పెద్ద వెంటిలేటర్లు మనం పెట్టానండి బట్ అన్ఫార్చునేట్లీ పెద్ద వెంటిలేటర్ పెట్టిన తర్వాత కూడా బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ ఇంప్రూవ్మెంట్ అవట్లేదు అందుకే ప్రోన్ వెంటిలేషన్ అంటే బోర్లో పెట్టే మన ట్రీట్మెంట్ కూడా అక్కడ కంటిన్యూ చేశాను అక్కడ చేసిన తర్వాత ఆ స్టేజ్లో మనకు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్కువ కూడా అవసరం వచ్చింది బట్ లక్కిలీ ఆ బోర్లో పెట్టిన తర్వాత మెల్లగా మెల్లగా ఆక్సిజన్ ఇంప్రూవ్ అయింది తర్వాత ఆల్మోస్ట్ మన దగ్గర ట్వంటీ ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ ఐసీయూలో ఉన్నారు అప్పుడు చాలా ఇన్ఫెక్షన్స్ వచ్చింది ఇది అన్ని కూడా మనం కంట్రోల్ చేశాను అది అన్నీ చేసిన తర్వాత మెల్లగా మెల్లగా లంగ్ కండిషన్ ఇంప్రూవ్ అయింది తర్వాత వెంటిలేటర్ నుంచి బయటగా వచ్చారు దాని తర్వాత ఆక్సిజన్ నుంచి కూడా బయటగా వచ్చారు ఇప్పుడు టూ టూ టు త్రీ మంత్స్ తర్వాత మీరే చూస్తున్నారు పేషెంట్ మంచిగా ఉన్నారు ఆక్సిజన్ అవసరం కూడా ఏం లేదు ఇప్పుడు ఈ ప్రెస్ మీట్ దేనికోసం అంటే ఇప్పుడు ఇంతకుముందు మన దగ్గర ఒకవేళ పేషెంట్ వెంటిలేటర్లో పోయితే బయటగా వస్తారా లేదా అంటే మనకు చాలా డౌట్స్ ఉంది దానికోసం ఆ అవేర్నెస్ లేకుండా కోసం చాలా పేషెంట్ వెంటిలేటర్ కూడా అవాయిడ్ చేస్తారు బట్ వెంటిలేటర్ అంటే అది ఒక లైఫ్ సపోర్ట్ సిస్టమ్ అండి ఇప్పుడు ఒకవేళ మీకు ఆక్సిజన్ లెవెల్ మెయింటైన్ అవ్వట్లేదంటే న్యూమోనియా ఎక్కువ అయితే మనకు కావాలంటే వెంటిలేటర్లో పెట్టాలి అట్లా వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా చాలా పేషెంట్ అట్లా బయటగా వస్తారు ఇప్పుడు ఒకవేళ వెంటిలేటర్లు కూడా మనకు మెయింటైన్ చేయట్లేదంటే మనకు అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ ఎక్మో అంటే ఒక ఆప్షన్ ఉంది ఇప్పుడు ఎట్లా మీకు కిడ్నీ ప్రాబ్లమ్ ఉంటే మీకు యూరిన్ రావట్లేదంటే మీ డయాలిసిస్లో పెట్టారో అట్లా మీ లంగ్స్ ఆక్సిజన్ ఇవ్వట్లేదంటే లంగ్స్ చాలా ఖరాబ్ అయితే మీ వెంటిలేటర్లో పెట్టిన తర్వాత కూడా ఆక్సిజన్ ఇంప్రూవ్ అవ్వట్లేదంటే మన ఎక్మో అంటే అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్లో కూడా మనం పెట్టవచ్చు ఇప్పుడు ఒక పేషెంట్ మన దగ్గర అట్లే కరీంనగర్ కరీంనగర్ నుంచి మనకు ఫోన్ వచ్చింది పేషెంట్ కండిషన్ వెంటిలేటర్లో కూడా ఆక్సిజన్ మెయింటైన్ అవ్వట్లేదు అంటే మనకు ఫోన్ వచ్చింది ఇమీడియట్గా మనం ఏం చేశానంటే అక్కడ వెళ్ళి ఆ పేషెంట్కు ఎక్మోలో పెట్టి మన దగ్గర షిఫ్ట్ చేస్తే ఇప్పుడు షిఫ్ట్ చేసిన తర్వాత నాలుగైదు రోజుల తర్వాత ఎక్మో తీసేసాను తర్వాత వెంటిలేటర్ నుంచి కూడా పేషెంట్ బయటకు వచ్చారు ప్రాణ కూడా సేవ్ అయింది సో ఇప్పుడు అట్లా అడ్వాన్స్డ్ లైఫ్ సపోర్ట్ సిస్టమ్స్ ఎక్మోస్ అంటే చాలా నార్మల్గా నడుస్తుంది బట్ దాని గురించి డాక్టర్స్ మధ్యలో కూడా అవేర్నెస్ అంత ఎక్కువ లేదు నార్మల్గా మన మైండ్ సెట్ ఎట్లా ఉంటుంది అంటే వెంటిలేటర్లో మెయింటైన్ అవ్వట్లేదంటే అక్కడే స్టాప్ స్టాప్ చేస్తారు ఫర్దర్ ట్రీట్మెంట్ బట్ అట్లా కాదు ఇప్పుడు ఎక్మో అంటే ఇట్లా పెడితే మన పేషెంట్ సర్వైవల్ ఎక్కువ చేయొచ్చు చాలా పేషెంట్ కూడా ఎక్మో నుంచి బయటగా వస్తారు నార్మల్ లైఫ్ నార్మల్ లైఫ్కి రిటర్న్ అవ్వచ్చు తర్వాత ఇప్పుడు ఫర్దర్ అడ్వాన్స్డ్ ఏమైందంటే ఇప్పుడు రీసెంట్గా మన దగ్గర ఒక చిన్న బాబు కూడా వచ్చారు పాయిజనింగ్ తర్వాత లంగ్ ఫైబ్రోసిస్ వచ్చింది సో ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ బాబు ఆ పేషెంట్కి ఏమైందంటే ఎక్మో పెట్టిన తర్వాత కూడా లంగ్ కండిషన్ ఇంప్రూవ్ అవ్వట్లేదు సో మనం ఏం చేశానంటే వరల్డ్ యంగెస్ట్ లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరిగింది ఆ పేషెంట్ సో మీనింగ్ ట్వెల్వ్ ఇయర్ ఓల్డ్ పేషెంట్కి మొత్తం లంగ్స్ రీప్లేస్ చేస్తే ఇప్పుడు మంచి మంచి ఉంటారు సో ఇప్పుడు అట్లా చాలా అడ్వాన్స్డ్ అయింది మన క్రిటికల్ కేర్ ఆర్ పల్నరీ సర్వీసెస్ ఇప్పుడు మీకు వెంటిలేటర్లో మెయింటైన్ అవ్వట్లేదంటే మనం ఎక్మో చేయొచ్చు ఎక్మోలో కూడా మీకు ఎక్మో నుంచి కూడా మీరు బయటకు రావడం ఇబ్బంది ఉంటే లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్స్ కూడా రొటీన్గా జరుగుతుంది బట్ దీని గురించి పేషెంట్ మధ్యలో తర్వాత ట్రీటింగ్ డాక్టర్స్ మధ్యలో కూడా అవేర్నెస్ ఉండాలి ఆ కరెక్ట్ టైంలో ఈ అన్ని సర్వీసెస్ మన చేయట్లేదంటే డెఫినెట్గా మన అవుట్కమ్ ఇంప్రూవ్ చేయడం ఛాన్సెస్ తగ్గుతుంది సో కరెక్ట్ టైంలో ఐడెంటిఫై చేయాలి ప్రాబ్లమ్ ఉంటే ఇమీడియట్గా అడ్వాన్స్డ్ కేర్ తీసుకోవాలి అట్లా తీసుకుంటే ఇప్పుడు మీ ముందే ఉన్నారు ఇప్పుడు కరెక్ట్ టైంలో మన దగ్గర వచ్చారు అందుకే ఇప్పుడు పేషెంట్కి మంచి అయింది ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ ఐసీలో ఉన్నారు దాని తర్వాత కూడా ఇప్పుడు మీరు చూస్తే మీకు అట్లా కూడా ఏం డెఫిసిట్స్ ఉండదు పేషెంట్ నార్మల్ పని చేస్తున్నారు అన్ని పని చేస్తున్నారు వితౌట్ ఆక్సిజన్ కూడా ఉంటారు సో ఈ ప్రెస్ మీట్ బేసిక్లీ ఈ అవేర్నెస్ కోసమే అడ్వాన్స్డ్ పల్మరీ అండ్ క్రిటికల్ కేర్ సర్వీసెస్ ఉంది మన యశోదా సమాజ కూడా రొటీన్గా జరుగుతుంది ఆర్ ఎక్మో లంగ్ ట్రాన్స్ప్లాంటేషన్ సర్వీసెస్ కూడా ఉంది సో ఇప్పుడు ఎవరికైనా లంగ్స్ అంతా బ్యాడ్ అయితే ఈ అడ్వాన్స్ ఫెసిలిటీస్ నుంచి మన కి మంచి లైఫ్ కూడా ఇవ్వచ్చు